అందుకే నీ చింత నిమది సందేహము కాంత.
అందుకే మీ చింత నీ మది సందేహము కాక.
సుందరాంగి నిన్ను చూడకున్ననా చిందమోర్వదింకా నాటెందమోర్వదింకా.
సుందరాంగి నిన్ను చూడకున్ననా ఎటమోర్వదింకా నాదెందా మోర్వదింకా.
నేను చూడదక్షణ ఉండగలనా? అందుకే అయ్యో కాంచన ఎలా ఉందని తొందరగా చేరుకున్నాను.
మూడు నాళ్ళ నుండి లేని మోహం ఇప్పుడేలా,
అయ్యో మూడు నాళ్ళ నుండి లేని మోగము ఇప్పుడేలా,
మూడు నాళ్ళ నుండి లేని మోహం ఇప్పుడేలా.
ఆ మూడు నాళ్ళ నుండి లేని మోగము ఇప్పుడేలా.
ఓ ప్రతాపసేన మహారాజా, మూడు నాళ్ళ నుంచి మోహములేంది. ఇవాళ నీ ప్రేమ నాకెందుకయ్యా, నా ప్రేమ నీకెందుకు? వెళ్ళు వెళ్ళవయ్యా.
ఇక 3 దివసం నుంచి ఎక్కడ వెళ్ళావు, ఎప్పుడు వచ్చావన్నావా?
అవునవును.
గురువు గారు తాను నకడాలు తెలుసుట వలన
అరే అట్లనా మనకంటే
సరసిజాక్షిని దర్శనమున రాజాల నైతి భామ, రాజాల నైతి భామ.
రాజాల నైతి భామ, రాజాల నైతి భామ.
నాకు విద్యాభ్యాసం చేసినటువంటి గురువు గారు నా వద్దకు వచ్చారు. ఈ 3 దివసం నుంచి ఆ గురువు గారి వద్దనే కాలక్షేపం గడిపాను. అందుకే నీ వద్దకు రాలేదు దేవి.
ఓహో అలా కాదయ్యా, అసలు గురువు ఎందుకు వస్తాడు? గురువు వస్తాడంటే ఏదో నీకు పెళ్లి చేయమని నన్ను కాదని వచ్చినట్టున్నది. వివాహం కూడా అది, వివాహం పెళ్లి సంగతి కూడా అది. నా వద్దకి నీ వరద వరద వెళ్ళవయ్యా.
కాంచన, ఒక విషయం విను. నీవు అన్నది నిజమే. ఆ గురువు గారు నాకు పెళ్లి చేశారు.
అదిగో లేదేమో మరి.
పెళ్లి చేశారు కానీ నాపై నీకు నమ్మకం లేదా? ఇప్పుడే దస్తావేజ్ తీసుకుంటా, నా శ్రీనగరాన్ని నీకు దత్తం చేస్తాను.
లేదయ్యా. ఓహో అలాగినా మరి
ఏమిటమ్మా ఏమిటి?
అయ్యో దత్తాన్ని తీసుకురా. ఎందుకంటే ఇప్పుడు ప్రతాపసేనుని నమ్మటం లేదు.
అవును
ఎందుకంటే గురువారు వచ్చారు కదా, ఒకవేళ పెళ్లి చేసుకున్నా ఆమెకు ఈ ఆస్తులు అంతస్తులు ఈ శ్రీనగరం కూడా వారికి చెందుతాది. అతని పెళ్లి కాక ముందుకే ఈ దస్తావేజుల పైన సంతకం చేసి శ్రీనగరం నాదనిపించుకుంటాను.
స్వామి రాయండి రాయండి.
నల్లి నాయతలోచని నా మాటలు నీవు నమ్మవైతివది ఏలనక.
నాయతలో నా మాటలో నమ్మ వైద్యవాది ఏలన్నుగా.
వలయునేని నా రాజ్యము నీకు, వలయునేని నా రాజ్యము నీకు, రాజు ఇస్తు చలమడుగుమిగా.
ప్రతిస్తమడుగుమిగా.
పొలపుల రాని రమక తందుకుని వాడను నేనైనుందునిగా.
అవునవును సరే.
అందుకుని వారను నేని ఆడనుగా.
ఇదిగో ఈ శ్రీనగరము కాంచనమాలది తప్ప ఎవరిది కాదని ఈ దఫ్తరు వ్రాశాను.
ఏంటియా?
ఈ దఫ్తరు తీసుకుని భద్రపరచుకో.
సరే సరే, అటులైనా నా మదికి సంతోషించాలి.
సరే, ఇప్పుడు కాంతామతి పెళ్లి జరిగి ఉన్నది. నేను మంత్రి ఈ పటమును తీసుకువెళ్ళి ఆ మహారాణికి చూపించదా. కాంచనా, ఇదిగో చూడవమ్మా, మహారాజు గారు ఉన్నారా?
ఓయ్ ఎవరు నీవు? అలాగేనా? ఎందుకోరకు నీవు ఇటు వచ్చినావోగా, ఎందుకోరకు నీవు
ఇటు వచ్చినావోక ఎందుకోరకు నీవు,
ఎందుకోరకు
ఇటు వచ్చినావోగా, ఎందుకోరకు నీవు?
ఇటు వచ్చినావోక
ఇటువంటి ఏమి కోరకు నీవు?
ఎవరయ్యా? ఏంటో కాంచనా అంటున్నావు, దీర్ఘం తీస్తూ. ఎవరు? నేను ఎందుకు వచ్చావయ్యా? వెళ్ళరా వెళ్ళు.
అటున కాంతమాతి దేవి చింతిల్లుతుండేను, కాంతమాతి దేవి
అవ్వా కాంతమద్యా ఎవరురా?
చింతిల్లుతుండేను కాంతమాతీదేవి
ఏసు నాకేంటి?
చింతిల్లుతుండేను కాంతమాతియు దేవి కాంతూని రమ్మాని కరుణాజ్ఞానసేను.
భూభ్రాతునితో కలిపి కడువేగ రప్పించు.
మహారాణి, కాంతామతి దేవి పెళ్ళైన తారాబ్దం నుండి ప్రతాపసేన మహారాజు గారు అగుపరతము లేడు.
ఏంటి ఏంటి ఏంటియ్యా? ఓహో,
మరి మహారాజు ఎక్కడ ఉన్నాడనే?
మీ ప్రతాపసేన మహారాజును తోలించమని పలుకుతున్నావా?
అవునవును.
ఒరే అలా కాదురా, నా యాజ్ఞలే నీది, నా తోడు ఇటు నాడు, నా యాజ్ఞలే నీది,
నాదూడు ఇకరాడు నాయాచలే నీది,
నా తోడు ఇటు నాడు, నా యాజ్ఞలే నీది.
నాదూడు ఇటు రాడు నాయాచలే నీది.
ఊరి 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 ఊరి, నీవు శ్రీనగరము పరిపాలించే ప్రతాపసేన కింద ఉండే చిన్న మంత్రివా?
ఏమిటమ్మా? అవును.
అయినా ఉత్తనే వస్తాడనుకున్నావా? నా యాజ్ఞ లేనిది ఆరు అడిగినను కూడా ముందుకు వేసేవాడు కాదు. మెల్లన వెళ్ళు.
అటులనా అటులైన ఈ చిత్ర పటము వీక్షింభూమి, అటులైన ఈ చిత్ర
పటము వీక్షించూమి
అటులైన ఈ చిత్ర
పటము వీక్షింభూమి, అటులైన ఈ చిత్ర
పటము వీక్షించోమి, అటులైన ఈ చిత్ర.
ఎటువాల నొప్పుదో ఎరిగించు నాతోను,
ఎటువాన నప్పుదువో ఎరగిల్తూ ఈ మాట.
ఎటువాల నొప్పుదో ఎరిగించు నాతోను.
మహారాణి, ఆ కాంతామతి దేవి చిత్రపటమును చూడండి, ఏ విధముగా ఉన్నదో అమ్మాయి.
ఏంటయ్యా ఇది ఇది?
అదిగో చూడు.
సరే, నేను చూసేదాకా నేను ఇక్కడ ఉండము, వింటున్నావా? అబ్బబ్బా, ఏమిటి విచిత్రము అమ్మా! ఈ కాంతామతి అంటే నాకంటే చాలా అందంగా ఉన్నది. ఒకవేళ ఈ చిత్రపటమును ప్రతాపసేనుడు చూసినట్టయితే నన్ను విడనాడి నా భార్యకు కాంతామతి వెళ్తానని పలుకుతున్నాడు. అందుకని ఈమె కంటిలోన ఒక సున్నపు సుక్క వేసి గుడిలా లెక్క ఉంచినట్టయితే నీ భార్య గుడ్డిదని పలికినా నాకు అవసరం లేదని వెయ్యి కొడతాడు. ఇప్పుడే నా భర్త వద్దకు వెళ్తాను. స్వామి, మీకు వందనములు.
ఏమి కాంచన, ఎందుకు వచ్చావు?
నీ చేతులు తన కవి వర్ణింపగా తరమా,
ఆగాని చతురధన పరివర్ణించగతరమా
పగతరమా
పౌలావే గుడవయ్యా పార్థివోత్తమ తనయుడా.
పౌలవివేకుడవయ్యా పాతివోత్తముడా విను.
అవ్వా, ఏంటయ్యా నీ పురుషార్థాన్ని నేను ఏమని మెచ్చుకుందును? చాలా అవివేకుడు లెక్క ఉన్నావు అసలు నీవు. ఏమని చెప్పమంటావయ్యా?
కొమరు నీ మాటకునా ఏమన్నా దొదకాయుండెను.
అమరు నీ మాటకునా ఏమన దోసదు భువిలో,
ఏమిటికైనా నిత్తులగేలల చేసదవోక.
ఏమిటికైనా నిద్ర ఏదన చేసో కానిగా.
ఏమి కాంచన, నీవు చేసుకున్న కాంతమతి ఎంత అందంగా ఉందని నన్ను గర్వంగా పలుకుతున్నావు. ఎందుకని హేళన చూస్తున్నావు? కారణమేంటి?
ఏంటియ్యా? నిజము పలికిన నీకిది నిసూనము దోచను భువిలో,
నిజము పలికిన నీకును నిష్ఠూరము దోచును భువిలో.
సుజనావంతుడవయ్యా చూడు మీ నిజ పటమును.
సుజనావంతుడవయ్యా చూడు ఈ పటమును.
ఈ
అవ్వా, ఏంటయ్యా నిజము పలికినా నీకు అది ఒక నిష్ఠూరంగా దోస్తున్నది కానీ అట్లెన్న మాట నీకు నమ్మకం లేకున్నా ఇదిగో ఈ చిత్రపటము విచిత్రము.
ఏది ఆ పటము నా చేతికివు.
ఇక చూడు చూడవయ్యా, చూడు చూడు ఎలా అందంగా ఉన్నాడో.
ఒరే గురువురా, ఎంత పంపించావురా?
అవ్వా, చాలు చాలే.
గురుడంతటి గురుడు నా కొనగొట్టను ఈ కన్యను.
గురుడు నా కొరకు గురుడు
గురుడంతటి గురుడు నా కొనగొట్టను ఈ కన్యను.
గురుడంతటి గురుడు నా కొరకు
ఈ కన్యను
సరగుణమది ఇంతులు యా చండాలను నేను ఇప్పుడే.
ఇప్పుడే.
కాంచన, నేను వెళ్ళి ఇప్పుడే ఆ గురువు గారిని వధించి వస్తాను.
ఏంటయ్యా
ఈ గుడ్డిదాన్ని నాకు పెళ్లి చేస్తాడా? కాస్త ఆగు, ఇక్కడ ఉండు.
ప్రతాపసేన? సరే, ఎవరు చేసుకునే గోతులు వారే పడతారు కాని ఆ గురువును ఎందుకంటావు? అయినా ఈ శ్రీనగరము నా పేర్లు రాశారు కదా, ఆమెను చంపినా నీకు భావ్యము కాదు కాని మీ మంత్రితో ఎట్టి కారణపడికైనా తీసుకువెళ్ళి కానకైనా అంపిరమ్మను. నీవు ఆ చంపేటైతే పాపము రాస్తదయ్యా. వెళ్ళు, నేను చెప్పినట్టుగా చేస్తావా లేదా?
ఆగు కాంచన, అది శ్రీనగర్లో ఉన్నా కూడా నా పరువు పోతుంది.
వెళ్ళువయ్యా. అవునవును,
గుడ్డి దాన్ని ప్రతాపసేన మహారాజు పెళ్లి చేస్తున్నాడంటే ఇక నాకు బాగా లేదు. ఇప్పుడే చెప్పబడితే మిత్రమా. జ్ఞాన సాగర నాయక మానకుండా, జ్ఞాన సాగర నాయక మానకుండా కాంతమతిని ఇప్పుడే ఘోర కాననమునా విడచిపెట్టి రమ్మిక వేగిరమున ఇతడ ఉండినా నీవేమి చేయగలవో? ఆ ఆ ఆ నా ఆజ్ఞ ప్రకారంగా కాంతమతి తీసుకుని వెళ్ళి ఘోరమైన అడవిలో వదిలిపెట్టిదండి. అదే నీకు ఆజ్ఞ. వెళ్ళు.
చిత్తము చిత్తము మహారాజా, నీవు చెప్పిన ప్రకారముగా కాంతామతి దేవిని కారణములకు కొనిపోయేదా స్వామి, కొనిపోయేదా? అమ్మా కాంతామతి దేవి,
పంపించాను. మరి నా భర్త తీసుకొస్తున్నాడా లేక ఊరికే వస్తున్నాడా అర్థం కాదు.
అమ్మా కాంతామతి దేవి, మీకు ఇదే వందనము తల్లి.
మంత్రి చల్లగా వర్ధిల్లు.
అవునవును,
పోయినప్పుడు ముఖము ఎంతో సంతోషముగా వెళ్ళిపోయాడు. వచ్చినప్పుడు ముఖము మార్చుకుని వచ్చాడు. కారణమేంటి? పోయిన కార్యమే మాయేదో తెలుపోము మంత్రి కార్యతంత్రి.
పోయిన మాయన తెలపూమి మంత్రి
పోయిన కార్యమే మాయన తెలుపోము మంత్రి కార్యతంత్రి.
పోయిన కార్యమే మాయ
ఏదో తెలపూమి మంత్రి తండ్రి.
మంత్రి కార్యతంత్రి. మంత్రి కార్యార్థమై నా యొక్క సాయపటంబు తీసుకుని వెళ్ళిపోయావు. మరి సమస్య ఎలా ఉంది? నా భర్త వస్తున్నాడా?
అలాగన తల్లి, నీవు చెప్పిన ఎట్లు విన్నావించితి నమ్మా ముద్దుగుమ్మా.
నీవు చెప్పినట్టు
నీవు చెప్పిన ఎట్లు విన్నావించితి నమ్మా ముద్దుగుమ్మా. అమ్మా కాంతమదేవి, నీవు చెప్పినట్టుగా నేను చెప్పాను.
ఏమన్నాడు?
అట్టి భోగము వేసి అయినా ఆ కాంచనమాల పలుకులు వలికి నిన్ను కాలమునకు నన్ను తీసుకోవని ఖండించడమ్మున్నాడు తల్లి.
హా సర్వేశ్వర భగవంత నారాయణ,
ఆ వేసే మాటలు విని నిన్ను కాలకంపాడు.
ఏమి ఘోరమైన అడవిలో విడిచిపెట్టి రమ్మన్నాడా?
అవునమ్మా,
భగవంత, ఎంత పని చేశాడయ్యా!
వెళ్దాం పదమ్మా, వెళ్దాం
చేయరాని తప్పు చేసి ఏమని, చేయరాని తప్పు చేసి ఏమని కాదనమ్మున నన్ను కలననైన నాతో కలిసి మాట్లాడని మగడు నల్లు ఇటుల మోసగించే. ఆ ఆ
పదమ్మా, వెళ్దాం పద.
భగవంత, నేను ఏ నేరము చేశానని, నేను ఏ తప్పు చేశానని ఘోరమైన అడవిలో విడిచిపెట్టి రమ్మన్నాడా సర్వేశ్వర?
నడవు మీ జనని నీవు తడవేలా చేయగాను, నడవు మీ జనని నీవు.
నడవే చేసెదావు, నడవు మీ జనని నీవు.
పుడమి దునియా గెయు మీరిన యొక్క ఎడుగైనను మా ఎడగోపిస్తును.
పుడమిసుని ఆజ్ఞ ఒక గడియైనను మాయన కోపించును.
అమ్మా నడవమ్మా, ఆ కోరి ప్రభుడు ఒక అడిగైనా మేము ఆలస్యము చేసిన మా ఎడ కోపిస్తాడు తల్లి, వెళ్దాం పదా.
వెళ్ళమంటున్నారా?
అవునమ్మా.
ఇది ఏమో కర్మ మాయా మతి కెటుల దోష దయా. ఇది కర్మ మాయా
ఇది ఏమో దోషరాయా,
ఇది ఏమో కర్మ మాయా.
ఇది ఏమో కర్మమాయా.
దుర్వీచంబున దురి ప్రభుడిటు, దుర్వీచంబున దురి ప్రభుడిటు గార్వించియునను కాదనా కంపెను.
ఇక కరుణించియు నన్ను కానన కంపెను.
మంత్రి, నా కర్మ మీద అంటిగా మారిపోయాది. నా భర్త నా రూపురేఖ చూడక ఘోరమైన అడవిలో విడిచిపెట్టి రమ్మన్నాడా.
అవునమ్మా,
నడవాలన్నా అడుగు తడబడుతుంది, అనేకమైన దాహం వేస్తుంది. ఎక్కడికన్నా వెళ్ళి కాస్త నీళ్ళు తీసుకునిరా. నీ వచ్చే వరకు ఇటు చెట్టు కింద కూర్చుంటాను.
అవునమ్మా, కూర్చొని నేను చేస్తాను.
అన్నమా చెట్టిని వినరా నిండు పున్నమతే చూడగనరా. అయ్యో అన్న సత్రము పెట్టి ఉన్నా ఎల్లప్పుడూ
ఎల్లప్పుడు.
మేము కోడి వాళ్ళము, బేరానికై వెళ్తున్నవాడు. సీతయ్య, మేము షావుకారులము.
స్వామి ఎవరు మీరు? ఎవరు మరి ఏమో అడుగుతాను నాకు వస్తున్నావయ్యా, ముడికి నేను భయం వేస్తున్నది. అటులైనా మాటలడిగేదా మన్నింతో రాజసేవాక.
ఆ కుటి నాకుంత నేనందు కొనిపోవుతుంటివి రాజసేవాక.
ఆ కుడిలా కుండలి పోబోతుంది రాజసేవాక.
ఎవరయ్యా మీరలు? ఎవరు? ఒక అమ్మాయిని వెంబడి పెట్టుకొని తీసుకుని వెళుతున్నావు.
అలాగేనా? గొప్ప రాజుకు ఈమె నొప్పాగించిన ఎడల శెట్టిగారు.
గొప్ప రాజు కూడా మేనపాగించిన శెట్టిగా.
ధనము కుప్పాల కొలదిగా నగును సంగేరు శెట్టిగారు. ఏంటయ్యా శెట్టి గారు, ఈమెను గొప్ప రాజుకి అప్పగించినట్టయితే ధనము కుప్పల కుప్పలు ఇస్తారయ్యా.
ఆహా, 10,000 మరీలు పరగానికిచ్చేదా రాజసేవాక.
ఇస్తావా? శబాష్ శబాష్. రాజసేవాక.
10,000 మరీలు పరగానికిచ్చేదా రాజసేవాక. ఏమిటి, నీకు 10,000 వరహాలైన ఇస్తాను గాని ఆ అమ్మాయిని నా చేదిస్తావా?
శెట్టి గారు, నేను కోరుకున్న 1 లక్ష రూపాయలు ఇస్తేనే అందులో ఒక పైసా కూడా ఇచ్చడం కాదు, 1 లక్ష రూపాయలు కావాలి.
అవును, నా తను తాకడ పెట్టైనా పనులే గాని నీకు 10 లక్షలైనా ఇస్తున్నాను. ఇదిగో.
ఇదిగో శెట్టి గారు, నీ ముంగట పైసా తీసుకుంటున్నా, మరి ఆ అమ్మాయిని తీసుకొచ్చి నేను చూపిస్తా గాని నేను ఉన్నంతసేపు దాకా అట్టి అమ్మాయిని నువ్వు ఏమనకూడదు.
అవును,
నేను పోయినాక నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చయ్యా.
ఏమో నా అదృష్టం, దేవుని దయ,
అమ్మా కాంతమతి దేవి, ఇదిగో
మంత్రి, నీళ్లు తీసుకొచ్చావా?
దేవుని దయ నా అదృష్టం.
ఇదిగో తీసుకొచ్చాను, తాగమ్మా.
సరే, నీళ్లు తాగి.
ఈ అడవిలోన తిరిగి తిరిగి అసలు చెందాము. అదిగో వైశ్యుడు ఉన్నాడు, ఆ శెట్టి గారు ఉన్నాడు, నిన్ను సాదుకుంటేట వెళ్ళవమ్మ వెళ్ళు.
సరే అయ్యా శెట్టి గారు, సరే మీ పట్టణ వెళ్దాం పదండి.
ఏమిటమ్మా? రా రా రా.
వెళ్దాం పదు.
అమ్మా, నీ పేరేం పేరు?
నా పేరు కాంతామతి అంటారు.
ఓహో, నీ పేరు కాంతమట. రమ్ము రమ్ము కాంత,
అయ్యో ఇదేంటి
రమ్ము రమ్ము కాంత, సమ్మతిగా నాకు గౌరి
మోహనానికి
సమ్మతించి మోహనాంగి సరగుణ నా చెంత.
దుర్మార్గుడా,
కాంతమతి, మధురుడి శ్రమలకు నా మదిని నిలవకుంటున్నది. రా రా, నన్ను ప్రేమించు ప్రేమించు, ప్రేమ కావలేను.
ప్రేమ ఎంత మోసమాయే, పటోడెందు మారిపోయే, ఎంత మోసమాయే,
ఓ నాయన,
పోయే
ఎంత మోసమాయే. ఓరి దుర్మార్గుడా, ఒక బిడ్డలాంటిగా కాపాడుతాని ఆ భటుడు నీకు నన్ను అప్పగించి వెళ్ళిపోయాడు. మార్గ మధ్యలో దొరికించుకొని ప్రేమ ప్రేమని తప్పిస్తున్నావు. ఇది నీకు న్యాయము కదరా? వెళ్ళు దుర్మార్గుడా వెళ్ళు.
ఓహో, రమణి ముద్దుల గుమ్మ, నీ రాకడిందు కాల, రమణి ముద్దుల గుమ్మ, నీ రాకడింతలు సుమ్మ, రమణి ముద్దుల గుమ్మ. రా రా రా, నా ప్రాణము నిలవటం లేదు.
అయినా అతను వరహారిచ్చావమ్మా భటునికి?
కాంతమతి
చూడు మంత్రి, సరే వరహారిచ్చావు కదా, ఇదిగో నా వేలుకున్న ముద్రిక ఉంది.
ఇచ్చాను, వరాలు ఇచ్చాను, 10,000 వరాలు.
ఆ ముద్రిక తీసుకొని వెళ్ళి ఏ మహారాజు చెత్తకైనా వెళ్ళి ఆ ముద్రికను అప్పగించి నీ 1,00,000 రూపాయలు తీసుకుని రా. నీ వచ్చే వరకు ఇక్కడనే కూర్చుంటాను.
అయ్యో, ఇది
ఇదిగో.
గమబలుండానే వాడరా సుధామ వైభవుడాను వినరా రే. భూమిలో పైన విన్నాను ఏ మనవుళ్ళు నొరచి మాట్లాడాడు.
భూమిలో పరనాదు నామంబు విన్నాను,
కాంచనపురి పట్టిన పరిపాలనకు దొంగలకే ముఠానాయకుడైన నా పేరు కామపాలుడు అంటారు.
అమ్మాయి నాకు ఉంగరం ఇచ్చాది, మరి ఇక్కడ కొనేవారు ఎవరున్నారు? వాడు కామపాలుడనే ఉన్నాడు. స్వామి వందనములు వందనములు.
వారి విందు రను కారణమేమి వారి జాని విందు
రాణి కారణమేమి వాణిజ్యని విల్లు
పూని దింపు నిదానంగా నాతోను.
కూడి వసించు నీ ధనముగను నాతో
ఉరి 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 ఉరి, ఎవడవు నీవు? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
రాజేంద్ర వినవయ్య, ఎరగెందులక మాట రాజేంద్ర వినవయ్య,
రత్నాంగోలిగా మీది రాజేంద్ర వినవయ్యా.
రత్నాకులకు మీరు రాజేంద్ర వినవయ్య.
రత్నాంగుళికము రాజేంద్ర వినవయ్యా.
స్వామి, ఇగో ఒక ఉంగరం ఉన్నది నా వద్ద, ఆ ఉంగరం మీరు కొంటారా లేదా?
ఏమిరా ఆ రాజా కన్యలకుండు రత్నాంగులిగా మీది రాజా కన్యలకుండు
రత్నాంగుళికము రాజా
రాజాకంతలకుండు
నీ చేతిగను దిక్కే నీ కంబుగను తెలుపు.
నీ చేతికను
ఓరి వైశ్యుడా, ఇట్టి అంగుళ్యములో ఎవరి వద్ద ఉండేటటువంటి అంగుళమ్ము కాదు, రాచవనితలకు రాచకన్యలకు ఉన్నటువంటి ఇలాంటి విజయముద్రిక నీ చేతికి ఇట్లా చిక్కేదో చెప్పు, లేకపోయినా ప్రచండమైన
నన్ను కొట్టకండి, ఆ అమ్మాయి నీకు చూపిస్తాకండి, నన్ను కొట్టకండి అమ్మా. ఈ అమ్మాయి వల్ల నేను నష్టపోయాను, వీడు నన్ను చంపివేస్తాడు. ఎట్లనైనా కానీ ఆ అమ్మాయిని చూపిస్తా వీడి కళ్ళకు. ఇదిగో అమ్మాయి.
ఇదిగో ఏమిటి ఈ సుందరి లావణ్యము ఎంత రమణీయముగా ఉన్నది, దీనితో హాయిగా ప్రేమించుకోవడము చేసిరా.
అయ్యో, అట్టి వయసుని కూడా వినడంపాడే. వీని ముఖం చూస్తే ఒక దొంగలాంటిగానే ఉన్నాడు.
కలిగి చిల్లుకల కొలికి నాతో పలకవటే ఎందుకు బామా,
కొలికి నాతో పలకవెందుకంటే ఓ బామా.
ఓ కలికి చిలకల కొలికి ఆ మన్మధుడి శరములకు నా మది తాళకుంటగా ఉన్నది.
ఓరి కామాంధుడా, ఇది నీకు ధర్మము కాదురా.
నాతో మాట్లాడవమ్మా, హాయిగా ప్రేమ చెప్తుము.
అన్న ఇది తగదన్నా చెల్లని నన్ను కోర తగదో ఎల్లా.
అన్న ఇది తగదన్నా చెల్లని
నన్ను కోర తగదో
చోట విన్నపంబులు ఎన్నటికీ విహితంబు కాదికా.
ఎన్నటికీ
తమ్ముగాది.
దుర్మార్గుడా, ఇది నీకు తగదు. నాకొక వ్రతం ఉంది, అట్టి వ్రతము 6 నెలల వ్రతం ఉంది. ఆ వ్రతము పూర్తయిన తర్వాత నీ ప్రేమేంటో తీరుస్తారు. కానీ ఇప్పుడు ఒకవేళ నన్ను అంటేనా నీ శ్రేష్ఠ పగిలి చస్తావు.
సరే సరే. ఓరి మిత్రమా, ఎప్పుడైతే ఈ కాంతమతికి ప్రతివత అని వ్రతమున పలుకుతున్నది, 12 సంవత్సరంలో ఆ తర్వాతనే ప్రేమించదా కారాగారము ఒక మేడ కట్టించి ఉండి సమ్ము మేడ కట్టించి ఇక్కడ ఉంచుము. వింటున్నావా? అయినా ఈ ప్రతాపసేనుడు అట్టి కాంతామతిని కాళ్ళు మీద తోలాడు.
ఆకలిగా ఉంది,
అయినా వాడి వద్ద ఇంకేమున్నది? అతని చిప్ప చేతికిచ్చి ఇక సాగినంపుదా. అతడు ఎలా వస్తాడో చూస్తాను. ఇక
ఆకలిగా ఉంది. కాంచనమాల వద్దకు వెళ్ళి హాయిగా భోజనం చేస్తాను. కాంచన,
ఎవరయ్యా, ఎవరా నీవు? వెళ్ళరా వెళ్ళు, నా పేరు పెట్టి పిలుస్తున్నావు.
నీ ప్రతాపశీలుడను బామయా కలిగొంటిని నాపై కాస్త ప్రేమ చూడు మంటిని.
కలిగుంటిని నాపై కాస్త ప్రేమ చూడమంటిని.
కమిని మణి నీవు కమలమ్ము నిడు పోదు.
కమలమ్ము నిడు పోను.
ఆకలిగా ఉంది, నాకు కాస్త అన్నం పెట్టవే కాంచన.
ఒరి ఎవడవుర నీవిగా ఇందరు తెలిసి,
ఎవడముర నీవిగా ఇందరు తెలిసి,
పువ్వ జరిగిన వేళరా ఇందరు తెలిసి,
బువ్వ ఎరిగిన వేళరా ఇందరు తెలిసి,
నువ్వు మీరు నన్ను కోమాలి అనరావు పువ్వలేదు గనేవో ఆవలికి వెళ్ళారా. ఒరి ఎవడురా నీవు చేసిందేమనున్నదా? అన్నం అన్నుంటున్నావు, వెళ్ళు. ఇదిగో నీ భార్య గుడి ఇప్పుడు నాకాడెందుకురా? నీవు వెళ్ళు, నీ భార్య ఫోటో పట్టుకుని వెళ్ళు. వెళ్ళి శ్రీనగరం నాది, నీది కాదు, వెళ్ళురా వెళ్ళు.
అయ్యో నా గతి ఇట్టులాయే.
అయ్యో గతి తులాయే.
ఆఖరికి అలమటిస్తున్నాను. ఈ కాంచనపురి పట్టణంలో ఎవరు అన్నం పెడుతున్నారట, వెళ్ళి కాస్త అన్నం అడుక్కుంటాను. అమ్మా కాస్త అన్నం పెడతల్లి, అన్నం పెట్టు.
ఎవరయ్యా మీరు? ఎవరు? అన్నవా?
అవును.
మీరెవ్వారయ్యా భిక్షము గోరా వారెవ్వారయ్యా?
తీరవారయ్యా భిక్షము వారు వారే వారయ్యా,
తిరుడు వల నీవు తిరుపాపెత్తుటకాయి
తిరుని వలె నీవు తిరుపాపెత్తుడకై
కారణమేమి నీ ఊరు పేరు తెలుపు. ఎవరయ్యా వీరాది వీరుడవు, భవతే భిక్షాందేశి అంటున్నావు, మీరెవరు? మీ పట్టణం ఎక్కడా? ఇక నీ సత్యమని పేరు చెప్పు.
పరదేశీనమ్మా నాతో నీకు పని ఏమిటమ్మా,
సీనమ్మా నా తడికు పని ఏమిటమ్మా?
పరదేశీనమ్మా నాతో నీకు పని ఏమిటమ్మా.
తదగత
నీ పేరేం పేరు?
నేను పరదేశిని, నే ప్రతాపసేన మహారాజును.
అయ్యో నాదా, నేను కాంతామతి స్వామి.
నీవెవరు?
నాదా చూడు స్వామి,
కాంతామతి, ఇక ఇరువురు కలిశాము, ఇక ఎంతో సంతోషంగా ఉంది.
కాంచనపురి పట్టణము. ఇక ఈ దుర్మార్గం మన ఇరువురు చూస్తే మన ఇరువురికి ఏదో ఇక ఉందని మన చంపుతాడు. ఇక నువ్వు మేడపైన నేను పడుకుంటాను, మేడ కింద నీవు పడుకో, తెల్లవారి పిల్లపై ఇద్దరం వెళదాం.
దొంగతనం చెయ్యాలేరా, ఓ ఎల్లుగా దొడ్డ దేవాలేరా.
దొంగతనం చెయ్యాలేరా ఊరిల్లి ఆ తోట పేరరా.
ఓ ఇప్పుడు కామపాలనింట్లో దోసుకొని మనం వద్దాం, మనకంటే వాడు దొంగ.
అవును
ఇప్పుడు వెళ్దాం.
చూడు, ఓరి దుర్మార్గుడా, నీవెవరి?
నేను దొంగని గాని.
నీవు దొంగవాడవా?
అవును,
దురందర మార్గ మధ్యములు దొరికించుకొని నీవేదో భాషలాడుతున్నావు, కారణం ఏంటి?
నన్ను ప్రేమించు, నిన్ను తప్ప.
దుష్టుడా, నేను ప్రేమించాలన్నా, నీవు నన్ను పెళ్లి చేసుకోవాలన్నా, ఒకవేళ నీ పాలవలన తీసుకున్నా నేను పెళ్లి చేసుకుంటానంతే.
చిత్తము చిత్తము వెళ్తున్నా.
వెళ్ళు.
అయ్యో ఏం చేయాలి? నా కాంతమతి ఇచ్చోటనే ఉంటుందని ఉండి తెలవరగడ కనిపించలేదు. సురవరాపురి పట్టణంలో కొత్తగా మహారాజు వచ్చాట, అక్కడికన్నా వెళ్ళి కాస్త భోజనమున ఆడుకుని తిని బ్రతుకుతాను.
దొంగవాడిని తప్పించుకున్నాను, అటు కాపాలను తప్పించుకున్నాను. ఇప్పుడే ఆ సురవరి పట్టణానికి రాజు చనిపోయాడట. ఆ రాజుకు ఒక మహారాజునై అక్కడ వెళ్ళి పెళ్లి చేసుకుని రాజ్య పట్టాభిషేకం కూడా వెళ్తాను.
స్వామి మీకు వందనములు.
ఎవరు మీరు?
ఇక్కడ రాజు లేడు, ఇక్కడ హాయిగా మీరు ఈ రాజ్య పరిపాలన చేయండి.
చూడు మంత్రి, సరే ఇక్కడ రాజ్య పరిపాలన చేస్తారు కానీ ఇదిగో నా యొక్క స్నేహితుల ఫోటో ఉంది, ఆ ముందు దర్బారు ఎందుకు కట్టు, ఎవరైతే వినిపిస్తారో మనం తీసుకువచ్చి ఇక వాడి జైల్లో వేయండి.
ఓహో, నా కాంతామతి దేవి ఇప్పుడు దగ్గర ఉన్నది. ఆ కాంతామతి కాంతామతి
ఇదో ఉండక్కడ.
అమ్మా నీవెవరు?
మీరు తీసుకుని వెళ్ళి ఆ స్తంభంలో బంధించండి దుర్మార్గుడా.
సరే సరే, ఇదిగో ఇక్కడ దొంగవాడు వచ్చాడు, కాంపాడు వచ్చాడు, ఇదిగో సాధు వచ్చాడు. ఈ మూలి పరిష్కారం పోయి నీవెవరు?
ఎవరు అడుగు?
నీవెవరయ్యా?
నేను ప్రతాపశీల మహారాజును.
ఆ ఫోటో ఎందుకయ్యా ఫోటో చేస్తున్నావు?
ఈ పటము చూశాను, అందుకే. ఆమెవరో కాదు, నాకు అవసరం బాపతి పెళ్లి చేసుకున్నానయ్యా.
మహారాజా, ఆమె భార్య అట, దాని గురించి వినిపిస్తున్నాడు, నువ్వు చెప్పు.
స్వామి, స్వామి, ప్రభు, అయ్యో భగవంతా.
నేనే
సరే, మరి ఎవరు ఉన్నావు? ఇప్పుడు మన పట్టణం వెళ్దాం పదండి.
మంగళములు వందలి తనయా, మంగళములు సంజీవరాయ,
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ,
మంగళములు వందలి తనయా. మంగళం జయమంగళం నిత్య శుభమంగళం మంగళం మంగళం.
వరంగల్ జిల్లా జనగాం మండలము పచ్చమట్ల గ్రామము గడ్డం భిక్షపతి, గడ్డం ధనంజయ, గడ్డం నరహరి, గడ్డం శ్రీనివాస్, గడ్డం మీనకృష్ణ, రాములు, అనురాధ, అన్నపూర్ణ, మేడిపల్లి కుమారస్వామి బృందముచే మీరు ఇంతవరకు విన్నటువంటి నాటకము కాంతామతి. ఇంతటితోని ఈ ఆట సమాప్తం.
మంగళం జయమంగళం నిత్య శుభమంగళం మంగళం మంగళం.
శ్రీ మేడిపల్లి కుమారస్వామి బృందం వారు ఆలపించిన కాంతవతి కథ చిందు యక్షగానం రెండో భాగం విన్నారు. ఈనాటి జానపద సంగీత కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి వెలువడింది.